నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి Rajashekar Vedajyothisham కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి మాస ఫలితాలు ఫిబ్రవరి నెల ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఆల్రెడీ కుంభరాశికి ఏలినాటి శని జరుగుతూ ఉంది. సెకండ్ ఫేజ్ జన్మ రాశిలో సంచారం అనేటటువంటిది ఉంది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ కుంభరాశిలో మనకి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉండటం కూడా జరిగింది. సో ఈ నక్షత్రాలు, ఈ నామ నక్షత్రాలు ఉన్నటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు అవి పాటించాలి. ఈ వీడియోలో నేను ఏ తేదీ వరకు మీకు అనుకూలంగా ఉంది, ఏ రంగాల వరకు ఏ విధంగా ఉంది, ప్రతికూల తేదీలు ఏంటి అన్ని విషయాలు తెలియజేస్తాను. కంటెంట్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ప్రధానంగా ముఖ్యమైనటువంటి పనులు ఏమైనా ఉంటే కనుక మీరు అన్ని విషయాలు కూడా కూలంకషగా ఆలోచించి ముందడుగు అనేటటువంటిది వేయటం చెప్పదగినటువంటి సూచన. ఏలినాటి శని ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. అందరికీ ఏలినాటి శనిలో నెగిటివే జరగదు, కొంచెం పాజిటివ్ కూడా జరగడానికి అవకాశం ఉంది. ఏ వ్యక్తి అయితే ఎప్పుడూ చాలా ఫాస్ట్గా యాక్టివ్గా ఉండేటటువంటి వ్యక్తి చాలా పనులలో ఆలస్యం చేస్తున్నాడు, లేట్ చేస్తున్నాడు, డిలే చేస్తున్నాడు అంటే మాత్రం ఏలినాటి శని అనేటటువంటిది అతని మీద ప్రభావం ఎక్కువగా ఉంది అని గమనించండి. నెక్స్ట్, ఇక ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా కూడా ఫిబ్రవరి నెలలో ముఖ్యంగా మొదటి పది రోజులు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ పదో తారీఖు లోపు ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. ఆ తర్వాత గనక మనం చెక్ చేసినట్లయితే గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. ఏ విధంగా చూసుకున్నా కూడా ధైర్యం తగ్గటం కానీ, లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు అధికమవడం కానీ, రుణ సమస్యలు కానీ, సంతాన సంబంధ వ్యవహారాలు కానీ, సంతానం కూడా ఒక సమస్యగా మారటం కానీ, ఉద్యోగంలో కూడా ఒడిదుడుకులు ఉండటం, కొంతమందికి ఉద్యోగం పోయేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది బెంచ్ మీదకి వచ్చేటటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. కానీ విదేశీ యానం వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళకి మాత్రం కొంత అనుకూలతలు అవి కనబడుతున్నాయి. కాకపోతే ఎవరికైనా డబ్బులు ఇచ్చి పుచ్చుకునే విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అంటే మీకు వీసా ఇప్పిస్తాం మేము డబ్బులు ఒక ఐదు లక్షలు ఎనిమిది లక్షలు అడిగితే మీరు ముందే ఇచ్చేయవద్దు. అట్లాంటి విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. నీలాప నిందలు, అపనిందలు మీ యొక్క చేసేటటువంటి పని మీద మీరే పని చేస్తారు, మీకే అపనిందలు, మీకే అన్ని రకాలుగా, అంటే కాయలు ఉన్నటువంటి చెట్టుకే రాళ్ళ దెబ్బలు అని ఎట్లా అంటామో అటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ధైర్యంగా ఉండండి, ధర్మ పదాన్ని మాత్రం విడమాకండి. ఎందుకంటే శని ఎప్పుడైతే మనం ధర్మంగా ఉంటాడో పెద్దగా పనిష్మెంట్స్ ఇవ్వడు. అదే కనుక మనం ధర్మ పదాన్ని విడి మనం వేరే అన్యాయ మార్గంలోకి వెళితే మాత్రం ఆ పరిణామాలు అనేటటువంటివి చాలా తీవ్రంగా ఉండటానికి అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే దైవ బలం మాత్రం కొంత కనబడుతూ ఉంది. ఎంత విపత్కర పరిస్థితి అయినా, ఎంత లేట్ అయినా కూడా చివరికి మీరు రక్షింపబడతారు, అదైతే కనబడుతూ ఉంది. అదొకటి చూసుకోండి. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, అసలు ఫేస్ చేయలేకపోవడం, మనం బయటికే రాలేనటువంటి పరిస్థితులు ఇట్లా కూడా కనబడుతూ ఉన్నాయి, కాదన్ను. కాకపోతే ఏంటంటే మనోబ బలాన్ని పెంచుకోండి. ఇంకొక ముఖ్యమైన పరిహారం ఒకటి తెలియజేస్తున్నాను. ఇది మీకు next one and half year ఈ శనేశ్వరుడు మీనరాశిలోకి వెళ్ళేటటువంటి వరకు కూడా ఒక మంచి పరిహారం ఏంటంటే, మీ దగ్గరలో ఏదైనా గుడి ఉంటే అక్కడ ఏదైనా మీరు సేవ చేసే అవకాశం వస్తే దాన్ని అసలు వదులుకోవద్దు. ఏదైనా మామిడి తోరణాలు కట్టాలి, లేదా గుడిని శుభ్రం చేయాలి, లేదా చేయించాలి, లేకపోతే అన్నదానం చేస్తున్నారు అందులో పాలు పంచుకోవాలి, మీ వంతు సహాయం చేయాలి, మీ వడ్డన చేయాలి. ఏ కార్యక్రమాన్ని కూడా మీరు జార విడుచుకోవద్దు. దైవ సంబంధమైన కార్యకలాపాలలో ఇటువంటి సహాయము, హెల్ప్ అనేటటువంటిది ఖచ్చితంగా చేయండి. చేయటం వల్ల మీకున్నటువంటి సమస్యలు ఆ దైవ ప్రాంగణంలో మీరు ఎక్కువ కాలం ఎక్కువ సమయం ఉంటారు కాబట్టి ఆ యొక్క నెగిటివిటీ తగ్గి మీకు ఆలోచనలు స్ఫురణకు వచ్చి మంచి డెసిషన్స్ తీసుకొని కొంత సమస్యల్ని మీరు పారద్రోలుకోవడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. సో ఇక మిగిలినటువంటి విషయాలు, ఆరోగ్య సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా అంత అనుకూలంగా కనబడట్లేదు. పదిహేనో తారీఖు నుంచి భార్య ఆరోగ్యము, పిల్లల ఆరోగ్యం, కుటుంబంలో ఎవరో ఒకరికి కొంత అనారోగ్యం అది కలగడానికి అవకాశం ఉంది. ఆ పరంగా కూడా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. ధనము మాత్రం రూపాయిని వంద రూపాయలుగా భావించి ఖర్చు పెట్టడం అనేటటువంటి చెప్పదగిన సూచన. ధన వ్యయం కూడా ఏదో రకంగా మనం ఏదో ఏదో రకంగా లోన్ అప్లై చేసాం, లేకపోతే ఇంకేదో చేసుకున్నాం, వంద రూపాయలు వస్తాయి అనుకుంటే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వస్తాయి. ఆ ఇరవై ముప్పై రూపాయలు మళ్ళీ ఏమైందంటే ఏం తెలియనటువంటి పరిస్థితుల్లాగా గోచరిస్తూ ఉన్నాయి. సో కుంభరాశి వాళ్ళు ముఖ్యమైన పనులన్నీ కూడా పదో తారీఖు లోపు కంప్లీట్ చేసుకోవడం అనేటటువంటిది చెప్పదగిన సూచన. ఇక ప్రతికూల తేదీల విషయానికి వచ్చేటప్పటికి మీకు తొమ్మిదో తారీఖు, ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడో తారీఖు ఈ మూడు ఈ నాలుగు తేదీలు మాత్రం అంత అనుకూలంగా లేవు. ముఖ్యమైన పనులు అవి ఏమైనా ఉంటే కొంచెం వాయిదా అది వేసుకోండి. అదేవిధంగా అనవసరమైనటువంటి బరువు లేకపోతే ఎక్కువ కొత్త బాధ్యతలు ఇట్లాంటివి ఏవి కూడా మీరు మీ తల మీదకి ఎత్తుకోవద్దు. అనవసరంగా ప్రెస్టేజ్కి పోవద్దు. ఫాల్స్ ప్రెస్టేజ్ కూడా జనం ముందు చూపించద్దు. మీరు చేయగలిగినటువంటి పని చేయండి, చేస్తానని హామీ ఇవ్వండి. అంతేగాని మీరు చేయలేనటువంటి పనులు కూడా నేను చేసి చూపిస్తాను ఇట్లాంటివి మాత్రం ఏమీ చేయొద్దు. సహోదరి వర్గం సహోదరి వర్గం వీళ్ళతో ఇంతకుముందు తీసుకున్న లావాదేవీల విషయాల్లో కూడా కొంచెం అభిప్రాయ భేదాలు అది రావడానికి అవకాశం ఉంది. కోర్టు కేసులు కూడా మీకు అనుకూలంగా వస్తాయి అనుకుంటే లాయర్ చేసిన తప్పిదమో లేకపోతే ఏదో గ్రహగతిలో మీకు మాత్రం ఆ డిలే పరిష్కారం అనేటటువంటి దొరకకుండా ఇంకా డిలే అవడానికి అవకాశం ఉంది. శత్రువుల బాధలు కూడా కొంచెం ఉండటానికి అవకాశం ఉంది. శత్రువులను కూడా జాగ్రత్తగా మాటతో చక్కగా కవ్వించకుండా తానొప్పక ఇతరులను ఒప్పింపక తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా మీరు చక్కగా ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగిన సూచన.
అదేవిధంగా ఏదైనా కొత్త వస్తువులు అవి కొనుక్కునేటప్పుడు కూడా ఆ వ్యారంటీ గ్యారంటీ కార్డ్స్ అన్నీ కూడా జాగ్రత్తగా ఒక చోట పెట్టుకోండి. అవి మీరు అన్నీ జాగ్రత్త చేస్తారు, కాకపోతే ఏంటంటే ఇప్పుడు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం అవి కూడా చూసుకోండి. సో ఓవరాల్గా మీరు ఎక్కువగా ఒక నవగ్రహ పూజ చేయించుకోండి, నవగ్రహాలకి ప్రదక్షిణలు చేయండి శనివారం పూట చక్కగా. వీలైనటువంటి వాళ్ళు గురువుల యొక్క చరిత్రలు చదవండి, అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సో కొంచెం సంయమనంతో ముందుకెళ్ళండి కుంభరాశి. ఆల్ the best, శుభం.